ఇక పొలిటికల్ మీటింగులలో సీఎం బిజీ. అసెంబ్లీకి 2 గంటల బ్రేక్. ఎందుకు? ప్రజా సమస్యల కంటే పార్టీలలో చేరే నాయకుల మీదనే ప్రేమ ఉన్నది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల కంటే ప్రజా సమస్యలను చర్చించాల్సిన అసెంబ్లీ అత్యంత విలువైన సమయం, అత్యంత ఏంది అంటే తెలంగాణ భవిష్యత్తుకు అసెంబ్లీలో ప్రతీకగా ఉంటుంది. అక్కడ మాట్లాడే ప్రతి మాట కూడా యావత్తు తెలంగాణ సమాజం అంతా చూస్తుంది. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ నేతలు, పార్టీలో చేరిన వాళ్లతో అసెంబ్లీలోని తన ఛాంబర్లో భేటీ అయిన సీఎం రేవంత్, అసెంబ్లీలోనే సునీల్ కొనుగోలుతో మీటింగ్, సీఎం ఆ మీటింగ్లతో అసెంబ్లీకి 2 గంటలు బ్రేక్. శుక్రవారమే ఇరిగేషన్పై శ్వేతపత్రం ఇచ్చి సభను ముగించేద్దాం అనుకున్న సర్కారు ఆలస్యం కావడంతో శ్వేతపత్రంపై కన్ఫ్యూజన్. అర్ధరాత్రి వరకు సభ పెట్టాలన్న బీఆర్ఎస్ బీజేపీ సభను నేటికి వాయిదా వేసిన స్పీకర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అసెంబ్లీలో శుక్రవారం ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. కులగణన తీర్మానంపై అసెంబ్లీలో ఉదయం నుంచి సాయంత్రం వరకు చర్చ జరిగింది. సాయంత్రం 4 గంటల సమయంలో కూడా సభకు బ్రేక్ ఇచ్చారు. కొద్దిసేపటి తర్వాత సభ ప్రారంభమైందని సభ్యులంతా భావించారు. కానీ దాదాపు 2 గంటల సేపు బ్రేక్ అలాగే కొనసాగింది. సభ ఎంతకు ప్రారంభం కాకపోవడేసరికి విపక్ష సభ్యులంతా అలాగే వేచి చూస్తూ ఉండిపోయారు. వాస్తవానికి సాయంత్రం అంతసేపు బ్రేక్ ఇచ్చిన దాఖలాలు లేవు. అయితే 2 గంటలు సభ వాయిదా వేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి షెడ్యూల్ కారణమని తెలుస్తున్నది. ఏమున్నది, ఈ పార్టీలలో సీటు ఇవ్వకపోతే ఆ పార్టీకి పోతాం, ఆ పార్టీలో సీటు ఇవ్వకపోతే ఈ పార్టీలకు పోతాం. ప్రతి రాజకీయ నాయకుడికి సర్వసాధారణంగా మారిపోయింది. ఏంది, తమ యొక్క రాజకీయ పార్టీని కాపాడుకోవాలి, తమ యొక్క రాజకీయ ఉనికి కావాలి. భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఏంది అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి తమ కుటుంబాలు, తమ ఏది ముని మనవళ్ళు వచ్చినా కూడా తరగనంత ఆస్తులు సంపాదించి పెట్టుకోవాలి. ప్రస్తుత రాజకీయ నాయకుల యొక్క నీతి సూత్రాలు మీ అందరికీ తెలిసిన విషయమే. అసెంబ్లీని 2 గంటల సేపు బ్రేక్ ఇచ్చి మరి వీళ్ళందరిని జాయిన్ చేయించుకోవాల్సిన అవసరం ఏముంటుందండి? తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరే ఆలోచించాలి. ఇంత ఘోరమైన పరిస్థితి మీరు తెలంగాణ ఉద్యమంలో కానీ ఎప్పుడైనా చూసిర్రా? ఇంతవరకు కేసీఆర్కు సంబంధించి ఎన్నడూ కూడా కనీసం వాయిదా వేయని పరిస్థితి కనబడుతుంది. కానీ కేవలం వీళ్ళ యొక్క స్వార్థాల కోసం అసెంబ్లీని, ప్రజా సమస్యల మీద పరిష్కరించాల్సిన అసెంబ్లీని పక్కన పెట్టి ఈరోజు పూర్తి స్థాయిలో కేవలం చేరికల మీద దృష్టి పెట్టిండు రేవంత్. ఇక ఏమందాం రేవంత్ రెడ్డి, అది రేవంత్ రెడ్డికే ఉండాలి అంటున్నారు తెలంగాణకు సంబంధించిన నేతలందరూ.